Welcome to the Jinis Joyfull Home Garden to Kitchen. నేను మీ సరోజన ఆంటీనండి. ఇవి నోని ఫ్రూట్స్ అండి. ఈ నోని ఫ్రూట్స్ని ఇప్పుడు మనం శుభ్రంగా కడుగుదాము. శుభ్రంగా కడిగి నేను ఒక క్లాత్ మీద వేసి పొడిగా ఆరబెడతాను. తర్వాత ప్రాసెస్ నేను ఏం చేస్తానో మీకు మళ్ళీ చూపిస్తాను. ఇది నేను జ్యూస్ చేయటానికి వేసాను ఆల్రెడీ. అవి మీకు చూపిస్తాను, ఎట్లా చేయాలి, ఏం చేయాలి, ఎంత తాగాలనేది మీకు. వెయిట్ చేయండి, దీని ప్రాసెస్ చాలా ఉంది. ఫ్రెండ్స్, ఇవి కడిగానండి. ఈ రంధ్రాల గిన్నెలో వేసాను. ఇవి కొంచెం నీళ్ళు వాడిన తర్వాత ఒక క్లాత్ మీద వేసి పొడిగా ఎండబెడతాము తడిపోయే వరకు. సో ఎంత మన చెట్టు అయినా కానీ శుభ్రంగా కడుక్కోవాలి, డస్ట్ ఉంటుంది కదా అది. ఒక మంచి క్లాత్ మీద ఎండబెట్టాను ఈ కాయల్ని. ఇది తడి లేకుండా పొడైపోవాలి, పొడిగా అవ్వాలి. ఫ్యాన్ కూడా వేసాను, ఏ తడి ఉండకూడదు. ఇది ఎట్లా మనం ఇటు మీద వేయటం వల్ల ఏమవుతుందంటే ఈ కాటన్ క్లాత్ ఈ రసాన్ని పీల్చుకుంటాయి. మధ్యలో మనం ఇట్లా ఇట్లా అంటే దీనికి ఉన్నాయి పీల్చుకుంటాయి, పైన గాలి వస్తుంది. ఆ గాలి వల్ల ఇవన్నీ చక్కగా డ్రై అయిపోతాయి. ఫ్రెండ్స్, ఆరబెట్టినవి ఇవన్నీ ఇది బేసిన్లో వేస్తున్నాను. సో తడి లేకుండా ఆరిపోని అన్నీ ఇందులో పెడుతున్నాను ఈ బాటిల్లో. ఫ్రెండ్స్, ఇది నోని ఫ్రూట్స్ బాటిల్లో వేసి పెట్టాను కదా. బాటిల్లో వేసి పెట్టిన తర్వాత 1.5 మంత్ అయింది ఇది మ్యారినేట్ ఇట్లా పెట్టి. దీని నిండా వేసి పెట్టాను కానీ ఇది కొంచెమే వచ్చింది ఇట్లాగా. సో ఇది కూడా అదేనండి. ఇది కూడా ముందు దాంట్లో పెట్టి తర్వాత ఇచ్చేసాను. ఈ యొక్క జ్యూస్ని మనం ఇట్లా ఈ గ్లాసులోకి పిండుకుంటున్నాం. అట్లాగే ఇదంతా చూడండి ఎట్లా ఉంది. ఇది ఒరిజినల్ నోని ఫ్రూట్ జ్యూస్.
ఇది ఒకలాంటి స్మెల్ వస్తుంది. దీని ఒరిజినాలిటీ ఇట్లాగే ఉంటుంది. ఇది ఇటువరకు నేను తాగానండి. ఆర్థరైటిస్ ఇప్పుడు ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో నేను చెప్పాను కదా. ఇట్లా ఇవన్నీ చక్కగా పిండుకొని ఒక బాటిల్లో వేసుకుందాం ఇవన్నీ. ఫ్రెండ్స్, ఇదండి దగ్గర దగ్గర 15 కాయలు నుండి వచ్చిన ఈ నోని జ్యూసు. ఇది ఒరిజినల్. సో దీన్ని ఒక బాటిల్లో పోసుకుందామండి. ఈ original juice morning 10 ml, evening 10 ml తాగొచ్చు. ఏ ఏజ్ వారైనా తాగొచ్చు. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. నేనైతే 2004-5 ఆ టైంలో 7-8 బాటిల్స్ దాకా తాగాను. అప్పుడు సోప్స్ కూడా వచ్చినాయి దీని నుండి. నాకైతే ఎక్కువ డ్యామేజ్ అవటం వల్ల ఆపరేషన్కి వెళ్ళాను. ఇంకా ఆల్కహాలిజం మానేస్తారని, డిప్రెషన్ ఇదవుతారంటే, మెంటల్లీ డిజార్డర్స్ బాగవుతారని, రకరకాల క్యాన్సర్ ప్రివెంటివ్ చేస్తారని రకరకాలు చెప్తున్నారు. కనుక ఇది మా ఇంటిలో పండిన పంట నూనె, ఇది నేను తయారు చేసింది. సో వీడియోలు చూసి దీన్ని ఎన్నో వీడియోలు చూశాను. దాన్ని బట్టి ఆ కాయలు కోసి కడిగి ఒక బాటిల్లో వేసి టైట్గా 2 నెలలు ఉంచాను ఈ జ్యూస్ రావటానికి. తర్వాత ఇది మనకు ఫైనల్ వచ్చింది. దీన్ని మనం ఒక బాటిల్లో పోసుకుందామండి. మళ్ళీ ఫిల్టర్ చేసుకుని ఒక బాటిల్లో పోసుకుందాం. బాటిల్లో టైట్గా పెట్టాను. సో ఎక్కువ ఉన్నాయి కనుక ఇందులో కూడా పెడుతున్నాను. వీటిని సీల్ చేసేద్దాం. సో చూడండి, వీటిని ఇట్లా టైట్గా పెట్టేశాను. ఇవి కూడా మనం 1.5 మంత్ 2 మంత్స్ వరకు దీన్ని ఇట్లాగే టైట్గా ఉంచేస్తే ఇది చక్కగా మగ్గిపోయి మ్యారినేట్ అవుతాయి. సో ఇట్లా చేసిందే ఈ జ్యూసు చూపిస్తున్నాను కదా, ఈ జ్యూసు. దీన్ని ఫిల్టర్ చేసుకుని ఇందులో వేసేసుకుందాం. ఇదిగోండి, ఫిల్టర్ చేసిన ఈ జ్యూస్, నూనె జ్యూసు దీంతో ఫిల్టర్ చేసేసాను. ఇంకా ఎందుకంటే గుడ్డతో ఫిల్టర్ చేసినా కానీ ఇంకేమన్నా ఇది ఇట్లాంటి కొంచెం దాన్ని ఏమంటారు చెత్తలాగా పల్పు, ఆ పల్పు తీసేసాను. ఇదిగో ఇట్లా ఉంది జ్యూసు. మరి నేను తయారు చేసిన ఈ జ్యూస్ మీకు నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. దీంట్లో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. కొంచెం నూనె ఇది ఈ వీడియో లెంత్ ఎక్కువైనా కానీ ఓపికతో చూడండి. ఈ బెనిఫిట్స్ తెలుసుకుని మీరు కూడా పాటించండి. ఇట్లా చేసిన ఈ కాయలు మ్యారినేట్ చేసిన వీటి నుండి తీసిన ఈ జ్యూసు నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మరలా మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్ అండి. Bye bye.